మీ సర్జరీ లేకుండా క్లినిక్ చికిత్స సో షుగర్ ఇందాక మనం చెప్పుకున్న లక్షణాలు ఎందుకు వస్తాయంటే ఇన్సులిన్ అనేది మనకు సెల్యులర్ లివర్ లో ఒక కీ లాగా పనిచేస్తుంటుంది మనం ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు ఆ లివర్ లో మెటబలైజ్ అయ్యి అది గ్లూకోజ్ రూపంలో ప్రతి కణానికి మన ప్రతి సెల్ కి కూడా వెళ్తూ ఉంటుంది సో ఆ ఇన్సులిన్ అనేది ప్రతి సెల్ కి డెలివర్ చేయడానికి ఒక లాగా పనిచేస్తూ ఉంటుంది ఎప్పుడైతే ఇన్సులిన్ ఉత్పత్తి లోపిస్తుందో అంటే శరీరానికి కావాల్సిన ఇన్సులిన్ ఉండదో సో ప్రతి కణానికి వెళ్ళాల్సి గ్లూకోజ్ కణాలకు వెళ్ళకపోవడము అదంతా కూడా బ్లడ్లో ఎక్కువగా పెరగడము సో ఎప్పుడైతే లో షుగర్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటాయో ఆస్మాటిక్ డైరీస్ అంటారు అతి అధికంగా ఉన్న షుగర్ని బాడీ ఫ్లష్ చేయడానికి యూరిన్ రూపంలో బయటకు పంపిస్తూ ఉంటుంది సో దీనివల్ల కి ఎక్కువగా యూరిన్ వస్తూ ఉంటుంది సో సెల్ లో ఎప్పుడైతే సెల్స్ సరిపడే అంత గ్లూకోజ్ అందట్లేదో సో సెల్స్ వీక్ అవ్వడము దానివల్ల మనకి ఈజీ ఫెటికబులిటీ రావడము సో బరువు తగ్గడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సో ఎంత మోతాదుగా షుగర్స్ ఉండాలి అంటే ఫాస్టింగ్ షుగర్స్ డయాబెటిక్ లేని వారికి ఎవరికైతే డయాబెటీస్ లేదు వాళ్ళ ఫాస్టింగ్ షుగర్స్ ఎప్పుడు కానీ వంద పది రూపాయలు ఉండాలి ఆరు వంద రూపాయలు ఉండాలి అది పోస్ట్ ప్యాండియల్ అంటారు తిన్న తర్వాత అది నూట ఇరవై నుంచి ఉండకూడదు డయాబెటీస్ లేని వారికి ఎవరికైనా సరే వంద పది కన్నా ఎక్కువ ఫాస్టింగ్ లో ఉంది అంటే డయాబెటిక్ కేటగిరీ అండ్ ఎవరికైతే డయాబెటీస్ లేని వారికి తిన్న తర్వాత పోస్ట్ ప్యానల్ షుగర్స్ అంటారు అది నూట అరవై కన్నా ఎక్కువ వస్తుంది అంటే షుగర్ డయాబెటిక్ కేటగిరీ ఈ వంద నుంచి నూట పది లోపల ప్రీ డయాబెటిక్ కింద పరిగణించడం జరుగుతుంది హెచ్బిఏన్ అంట సో త్రీ మంత్స్ యావరేజ్ షుగర్ అది ఎవరికైతే ఫైవ్ పాయింట్ ఎయిట్ నుంచి దాటుతుందో డయాబెటీస్ లేని వారికి సో డయాబెటిక్ కింద పరిగణించడం జరుగుతుంది ఎవరికైతే షుగర్ ఉండి ఆల్రెడీ హెచ్బీన్ లెస్ దాన్ సిక్స్ పాయింట్ ఫోర్ ఉంటుందో ఎ కంట్రోల్ డయాబెటీస్ అంటారు ఎప్పుడైతే మనకి డయాబెటీస్ నిర్ధారణ అవుతుందో మనం అంటే ఏ కైండ్ ఆఫ్ పేషెంట్ ఒబేసిటీ ఉంది డయాబెటీస్ ఉంది మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు వీళ్ళకి ఏదంటే ఎక్కువ బరువు పెరగడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల బరువు పెరగడం వల్ల వచ్చి మెటబాలిక్ సిండ్రోమ్ వల్ల డయాబెటీస్ ఏమంటే తో పాటు మనం లైఫ్ స్టైల్ మెడి మాడిఫికేషన్ చేసుకుంటే బరువు తగ్గడము ఎక్సర్సైజ్ రెగ్యులర్ చేసుకుంటే కొంచెం డయాబెటీస్ నుంచి బయటపడచ్చు ఇంకోటి ఏమంటే ఈ మధ్యకాలంలో మనం చాలా నెగ్లెక్ట్ చేస్తుందంటే హెచ్బీ నార్మల్ ఉంది ఫాస్ట్ ఇష్యూస్ నార్మల్గా ఉన్నాయి బట్ ఫ్యామిలీస్ ఆఫ్ డయాబెటీస్ ఉంటే మనకి ఏమి లేదనుకుంటాం సో ఇప్పుడు ఈ మధ్య కాల మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ అండ్ ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ చూసుకుంటూ అండ్ హోమా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు అంటారనట్టు మన ఫాస్టింగ్ షుగర్స్ ని కంట్రోల్లో పెట్టడానికి శరీరం ఎంత ఇన్సులిన్ ఉత్పత్తి ఎక్కువగా ఇన్సులిన్ ఉత్పత్తి చేయాల్సి వస్తుంది అంటే మనం ఇన్సులిన్ రెసిస్టెన్స్ లెవెల్లో ఉన్నట్టు దో మన ఏ నార్మల్ ఉన్నా దో మన ఫాస్టింగ్ షుగర్స్ నార్మల్ ఉన్నా హై ఇన్సులిన్ ఫాస్టింగ్లో ఉంటుంది హోమా హయర్ స్కోర్ ఎక్కువ ఉంది అంటే దట్ ఇండికేట్స్ మీకు రీస్ అంటే జల్దీ మీకు డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది అని అర్థం సో మనం ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఏమంటే ఫాస్టింగ్ షుగర్స్ నార్మల్ ఉన్నా హెచ్బిఏన్సీ నార్మల్ ఉన్నా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎంత ఎంత ఉందో లేదో చూసుకోవాలి హోమా ఇస్ రీజన్ ఇండికేటర్ దట్ మనకు రీసెంట్ నెక్స్ట్ వన్ టు ఇయర్స్ లో డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందా లేదా అని ఖచ్చితంగా చెప్పగలుగుతుంది వన్ సి ఫాస్టింగ్ ఏమంటే ఇప్పటి వరకు పరిస్థితి ఏంటి అని చెప్తుంది కానీ ఈ హోమా ఐఆర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్కోర్ అనేది నెక్స్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్ లో మనకి షుగర్స్ వచ్చే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందా లేదా అని ఖచ్చితంగా చెప్పగలుగుతుంది అండ్ ఎవరైనా సరే డయాబెటీస్ కి డాక్టర్లు ఇన్సులిన్ పెట్టినప్పుడు మెడిసిన్ పెట్టినప్పుడు ఇవి ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే హెల్ప్ చేస్తూ ఉంటాయి సో ఆంగ్స్ మన డైట్ ఎక్సర్సైజ్ స్లీప్ సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఆఫ్ స్లీప్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ఫిక్స్డ్ గా డైట్ తీసుకోవాలి అండ్ డైట్ లో ఖచ్చితంగా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకోవాలి అండ్ ఈ డైట్ ఎక్సర్సైజ్ స్లీప్ ఎవరైతే మంచిగా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి మెడికేషన్ హెల్ప్ చేస్తుంది కానీ పూర్తిగా మెడిసిన్ అని చెప్పేసి డైట్ ఎక్సర్సైజ్ స్లీప్ మెయింటైన్ చేయాలకి షుగర్స్ ఎప్పటికీ కంట్రోల్ ఉంటుంది సో షుగర్స్ కంట్రోల్ చేయట్లేదు అని చెప్పేసి మనం మూడు నెలలకి ఒకసారి డాక్టర్ మార్చుకుంటూ మూడు నెలలకు ఒకసారి మెడికేషన్ తప్ప యాజ్ లాంగ్ యాజ్ పేషెంట్ ఫిఫ్టీ పర్సెంట్ తన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ పెట్టకుండా ఓన్లీ మెడికేషన్ మీద డిపెండ్ అవుతే డెఫినెట్లీ షుగర్స్ కంట్రోల్ లో ఉండవు